Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరైంది గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైంది గుర్తించమని అడిగాడు. ప్రధాని నరేంద్ర మోదీని నైజీరియా ప్రభుత్వం నైజీరియా ప్రభుత్వం తమ దేశ రెండో అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the నైజర్తో ఇటీవల సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో క్వీన్ ఎలిజబెత్ తొలిసారిగా నైజీరియా నుంచి ఈ అవార్డు అందుకున్నారు. అంతర్జాతీయ అవార్డులో మోదీకి ఇది పదిహేడవ పురస్కారం. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు. వీటిలో ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైంది ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. సరైంది గనక మనం చూస్తే సరైంది గనక ఒకసారి మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. అనగా ఆప్షన్ సి అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.